Welcome to hashtag U. నేను మీ వెంకట్. నిన్న ట్విట్టర్ వేదికగా ఏదైతే ఆ, స్మితా సబర్వాల్ వికలాంగులకు సంబంధించి ఏదైతే ట్వీట్ చేశారో అది ఆ, చాలా పెద్ద ఆ, ఆ, ఇదిగా జరుగుతున్న పరిస్థితి. సో దీనిపై మనతో మాట్లాడడానికి పిఓడబ్ల్యూ సంధ్య ఉన్నారు. సంధ్య గారిని అడిగి తెలుసుకుందాం. సంధ్య గారు చెప్పండి, ఏదైతే నిన్న స్మితా సబర్వాల్ ట్వీట్ చేశారో అది వికలాంగులకు సంబంధించి, అది దీన్ని ఎలా చూస్తారు?
ఆమె ట్వీట్ చాలా అహంకారంగా, అజ్ఞానంగా, మూర్ఖంగా, ఆధిపత్య ధోరణితో ఉందండి. అది హైలీ కండెమ్నబుల్. ఆ who is she bloody to talk like? ఎందుకంటే వికలాంగులకు ఇచ్చిన హక్కులు ఏమిచ్చింది కాదు, ఏమ కాదు, రాజ్యాంగం ఇచ్చింది. రాజ్యాంగబద్ధమైన హక్కులను పరిరక్షించాల్సింది మీరు ఒక రాజ్యాంగబద్ధంగా అధికారంలోకి వచ్చి వాటిని ప్రొటెక్ట్ చేయవలసిన వాళ్ళు. రాజ్యాంగబద్ధ హక్కుల్ని పరిరక్షించవలసిన వాళ్ళలో ఐఏఎస్ అధికారులు కూడా ఉంటారు. ఐపీఎస్, ఐఏఎస్, ఎవరైనా ఎనీ గవర్నమెంట్ ఎంప్లాయ్, అవునా? అట్లాంటి ఒక ప్రభుత్వ ఉద్యోగిగా, ఉన్నత మహిళా ఉద్యోగిగా ఆమె ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం ఖండించదగిందే కాదు, ఆమె వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బహిరంగంగా ఆ సమూహాలకి ఆమె క్షమాపణ చెప్పాలి. అట్ అది ఎట్లా రాజ్యాంగ విరుద్ధమో చట్ట విరుద్ధమో ఆమె అర్థం చేసుకొని ఆమె దాన్ని ప్రకటించాలి. అప్పుడే ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది. లేదంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరు ఏది ఒకడు కులహంకారంతో మాట్లాడతారు, వ్యవహరించిన వాళ్ళు ఉన్నారు. ఆధిపత్య కులాలకు చెందిన వాళ్ళు కింది కులాలను అవమానకరంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అట్లాగే జెండర్ ఇష్యూస్లో తేడాగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం ఖండించాం గతంలో. అంతెందుకు ఈమె జెండర్ ఇష్యూస్లో డైనమిక్గా బోల్డ్ స్టేట్మెంట్స్ ఇచ్చింది ఇచ్చింది అట్లాగే ఒక ప్రయారిటీ పొందిన, చాలా హై ప్రయారిటీ పొందిన ఐఏఎస్ మహిళా అధికారిగా ఉన్నప్పుడు ఆమె కూడా ఎదుర్కొంది. అప్పుడు ఒక పెద్ద మ్యాగజైన్, అవుట్లుక్ లాంటి మ్యాగజైన్ కార్టూన్ వేస్తే ఆమె చాలా బాధపడింది, ఫైట్ చేసింది. అప్పుడు మేమందరం ఆమెకు సపోర్ట్గా ఉన్నాం, ప్రకటనలు ఇచ్చాం ఇదే మహిళా ట్రాన్స్జెండర్ సంఘాల జేఏసీ నుంచి. అంటే నువ్వు జెండర్ డిస్క్రిమినేషన్కో ట్రోలింగ్కో గురైతే, మేము ట్రోలింగ్కి నిత్యం ట్రోలింగ్కి ఎదుర్కొనే సమూహాలు మేము రోజు మా మీద పడుతూనే ఉంటారు. ట్రోలింగ్ లేని క్షణం ఉండదు. అంత ట్రోలింగ్కి గురవుతూ కూడా తోటి సభ్యురాలుగా మేము వెరీ ఎంపథెటిక్గా నిలబడ్డాం ఆ రోజు. అట్లాంటిది ఆమె జెండర్ డైనమిక్స్ అర్థం చేసుకున్నప్పుడు ఈ డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ డైనమిక్స్ ఎందుకు అర్థం చేసుకోవాలి? ఎందుకు డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ పట్ల అంత ఇన్హ్యూమన్గా, ఇగ్నోరెంట్గా కామెంట్ చేయడం? ఇవాళ మనం ఆ పద ఇవాళ వాళ్ళని చూస్తే ఇంటర్నేషనల్గా ఒకడు హ్యాండిక్యాప్డ్, ఆ తర్వాత డిజేబుల్డ్ అన్నారు. హ్యాండిక్యాప్డ్ అంటే లయబిలిటీ ఆన్ దెమ్, అంటే నువ్వు వికలాంగుడివిరా అని చెప్పడం అంటే తెలుగులో లేకపోవచ్చు, కానీ ఇది అంతర్జాతీయంగా పెద్ద చర్చ అయింది. అతన్ని బాధ్యుని చేయడం తప్పు. అంటే సమాజంలో ఒక కులంలో పుడితే అతని బాధ్యత కాదు, ఇది నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో. ఒక మతంలో పుడితే అతని బాధ్యత కాదు. అట్లాగే ఒక డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్గా దివ్యాంగులుగా పుడితే అతని తప్పు కాదు. అట్టప్పుడు అతని మీద వేలెత్తి చూపించి నువ్వు ఫలానా అన్నట్టుగా ఉంది ఆ పదం హ్యాండిక్యాప్డ్ అని. ఆ తర్వాత వచ్చిన డిజేబుల్డ్ కూడా అలాగే ఉందని, ఆ తర్వాత వచ్చిన ఫిజికలీ ఛాలెంజ్ అంటే మెంటలీ వీక్ అని అర్థం, ఫిజికలీ ఛాలెంజ్ అంటే మెంటలీ డిజేబుల్డ్ అన్నట్టు. అవన్నీ పోయి లాస్ట్ కాయిన్ అయిన పదం ఏంటో తెలుసా? డిఫరెంట్లీ ఏబుల్డ్ అంటే మరో రకమైన సామర్థ్యం కలిగిన వాళ్ళు. ఆ పదానికి అర్థం తెలుసుకుంటే స్మితా సబర్వాల్ ఆ మరో రకమైన సామర్థ్యం కలిగిన వాళ్ళు ఉద్యోగాలకు పనికిరారు, రిజర్వేషన్లకు పనికిరారు అని ఎలా మాట్లాడగలుగుతుంది కదా. అందుకని మేమేమంటున్నామంటే నువ్వు సెన్సిటివ్గా ఉండు, రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళ హక్కుల్ని గౌరవించు, మాట్లాడు, ఆ సున్నితత్వాన్ని కోల్పోకు, ఆ సెన్సిటివిటీని కలిగి ఉండాల్సిన అవసరం ఉంది బీయింగ్ ఐఏఎస్ ఆఫీసర్. నువ్వు అలా లేనప్పుడు దాని కాన్సిక్వెన్సెస్ కూడా నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అది మేము చెప్పవచ్చు.
సో మరి ఇంకోటి ఏంటంటే ఏదైతే ట్వీట్ చేశారో దానికి రీట్వీట్ కూడా వస్తున్నాయి, వెనక్కి తీసుకోవాలి మీరు ఏదైతే చేశారు. బట్ దీంతవరకు ఏమి ఎలాంటి తన తరపు నుంచి ఏమి రిప్లై లేదు. సో దీన్ని ఎలా చూడొచ్చు మనం? అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇంతవరకు రిప్లై చేయకపోవడం, ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందా లేకపోతే సీఎస్ ఏమైనా చర్యలు తీసుకుంటారా?
ఇది కూడా ఒక అహంకార ధోరణి కదండి. అంతమంది దాదాపు నాలుగు వేల మంది పైగా ట్వీట్ చేస్తే, రీట్వీట్ చేస్తే ఆమె వాటిని కన్సిడర్ చేయకుండా ఇంకా వాటిని డిఫెండ్ చేసుకుంటుంది. ఆ డిఫెన్స్లో భాగంగా పైలట్కి పనికొస్తారా? అరే ప్రతి పోస్ట్కి కొన్ని పారామీటర్స్ ఉంటాయి. ఏదైనా ఫిజికల్ ఫిట్నెస్కి సంబంధించిన పోస్ట్ ఉందనుకోండి, వాడికి ఇంత హక్కు, హైట్ ఉండాలి, ఇంత లావు ఉండాలి, ఇంత ఛాతీ ఉండాలి అంటే ఆ పారామీటర్స్లో ఉన్న వాళ్ళు దానికి అర్హులు. కానీ దునియాలో ఉన్న అన్ని ప్రభుత్వ ఉద్యోగాలకి ఈ పారామీటర్స్ ఫిజికల్ ఫిట్నెస్ కాదు కదా. ఇవాళ ఐఏఎస్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ప్రూవ్ చేస్తున్నారండి, చేసుకుంటున్నారు. అటువంటప్పుడు నువ్వెవరు వాళ్ళ పట్ల అట్లా మాట్లాడటానికి? మొత్తం రిజర్వేషన్ల మీద మాట్లాడుతుంది, మొత్తం ఉద్యోగాల మీద మాట్లాడుతుంది. మళ్ళీ ఆ డిఫెన్స్లో భాగంగా పైలట్ పనికి రానప్పుడు అంటే పైలట్ పోస్ట్కు ఉండే ఎబిలిటీస్ ఏంటి, దానికి ఉన్న పారామీటర్స్ ఏంటి, ఒక ఆర్మీ పోస్ట్లో ఉన్నవి ఏంటి అంటే ఒక ఐఏఎస్ పనికి వస్తాడేమో, అవన్నీ ఆలోచించాలి. ఈవెన్ ఐపీఎస్లు కూడా పనికొస్తారని బయట చర్చ నడుస్తుంది అనేక రాష్ట్రాల్లో. నువ్వు డిబేట్ అట్లా చేయి, ఉపయోగకరం, కానీ ఇట్లా కాదు. ఇవాళ ఈ రాష్ట్రంలో కరప్షన్తో ఎంతోమంది ఉన్నారు, దాని మీద మాట్లాడు. అనేక అవినీతి అంశాలు, అక్రమ అంశాలు ఉన్నాయి, వాటిల్లో మీరు బాగా సెయిల్ అవుతూ పెద్ద న్యాయం మాట్లాడే వాళ్ళలాగా బయలుదేరి చెత్త అంతా మాట్లాడితే ఎంత చెత్త గుమ్మరించినా చెల్లుబాటు అవుతుంది. మా ఫేస్ వాల్యూతో మేము బతికి బట్టగలుగుతాం అనుకుంటుందేమో. It is not correct. అది ఆమె ఆ సమూహాల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసింది, ఆత్మన్యూనత గురి చేసింది.
ఈమె ట్వీట్ చూసి ఒక ఐఏఎస్ అధికారిగా ఎంతమంది సివిల్ సర్వెంట్స్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు బాధపడుతున్నారో బాలలకు చెప్పారు. కాబట్టి ఏ సమూహాల్ని కించపరిచే హక్కు, ఏ సమూహాలని డిస్క్రిమినేట్ చేస్తూ వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ని దెబ్బతీస్తూ ఆత్మన్యూనతకు గురి చేసే హక్కు మామూలు మనుషులకు లేదు, ఐఏఎస్ అధికారికి అసలే లేదు. ఎందుకంటే ఎక్కువ బాధ్యత ఉండవచ్చు.
స్మితా సబర్వాల్ ట్వీట్ సంబంధించి మీ డిమాండ్ ఏంటి, తర్వాత కార్యాచరణ ఏంటి?
మా డిమాండ్ ఆమె వెంటనే ఆ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి. ఆమె వెనక్కి తీసుకున్నట్లయితే సిఎస్ ఆమెకు నోటీస్ ఇవ్వాలి. సిఎస్ కూడా చర్య తీసుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి చర్యలు తీసుకునేలాగా చూడాలి. ఐఏఎస్ సంఘం కూడా స్పందించాలి. ఎందుకంటే చాలామంది ఐఏఎస్లు కూడా వేధింపులకు గురవుతున్నప్పుడు వాళ్ళు స్పందించారు. అట్లాగే అహంకారంతో ఎవరైనా వ్యవహరిస్తే కూడా స్పందించాలి. ఇవేమి జరగనప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి లేదా స్టేట్ గవర్నమెంట్ పాలకవర్గంగా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి చర్య తీసుకోవాలి. జరగకపోతే ఉద్యమిస్తామని ఆ సమూహాలు ఖచ్చితంగా చెప్తున్నాయి. బహిరంగ క్షమాపణ ఆమె వీటి వెనక్కి తీసుకోవడమే కాదు, బహిరంగ క్షమాపణ చెప్పాలి, రెక్టిఫై చేసుకోవాలి. అది జరగకపోతే వాళ్ళు చేసే అన్ని ఆందోళనలో మేము ఉంటాం.
Thank you thank you sir. So మొత్తానికి ఏదైతే స్మితా సబర్వాల్ చేసిన ట్వీట్ తను వెనక్కి తీసుకోవాలి, అలాగే తదుపరి తరం Cm Revanth Reddy కూడా చర్యలు తీసుకోవాలి, లేదంటే తర్వాత ముందు ఆందోళనకు దిగుతామని చెప్పి సంధ్య గారు చెప్తున్నారు.